ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి 2025 నవంబర్ 13 గురువారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే తృతీయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు మిథున రాశి వారు ఆలోచించి ఎవరి మనసును దెబ్బతీయకుండా జాగ్రత్త పడాలి. వ్యాపారంలో అద్భుతమైన లాభాలు పొందే అవకాశం ఉంది. అలాగే మీ వ్యాపారాన్ని మరింత ఉన్నత స్థాయికి తీసుకువెళ్ళగలుగుతారు. ఇంటి వాతావరణంలో మీ అభిరుచికి అనుగుణంగా మార్పులు చేయడం వల్ల సానుకూల శక్తి పెరుగుతుంది. మీ ప్రియమైన వారితో క్యాండిల్ లైట్ విందు ఆనందాన్ని ఇస్తుంది. ఉద్యోగ రంగంలో ఉన్నవారు జాగ్రత్తగా వ్యవహరించాలి. ఎందుకంటే తెలియకుండానే చేసే చిన్న తప్పులు ఉన్నతాధికారుల అసంతృప్తికి దారితీయవచ్చు. వ్యాపార రంగంలో ఉన్నవారికి రోజు సాధారణంగా ఉంటుంది. మీకు సన్నిహితమైన వ్యక్తి అసాధారణమైన మూడులో ఉండవచ్చు. జీవిత భాగస్వామి అల్లరి చేష్టలతో మీ యువ కళ్యాణ కాలపు జ్ఞాపకాల్ని తిరిగి తీసుకువస్తారు. ఆరోగ్యాన్ని మెరుగుపరిచేందుకు తెల్లని వస్త్రంతో కప్పబడిన కీర్ని మూలల్లో చల్లడం శుభప్రదం. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి శివపంచాక్షరి స్తోత్రం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.